నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrashekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
ఓకే, సో మామూలుగా చంద్రశేఖర్ గారు, ఇప్పుడు సెల్ఫ్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా కూడా. సో సెల్ఫ్ డెవలప్గా ఎదగాలంటే ఏం చేయాలంటారు? ఎటువంటి స్టెప్స్ యూస్ చేసుకోవాలంటారు?
Yeah, first of all self అనగానే SELF, self అనే పదాన్ని మనం ఎలా డివైడ్ చేయాలంటే S for soul, E for earnest, and L for lovely, and D for dearest. మనకి మనం ముందు అవ్వాలి. నాకు నేను ఒక సౌలు, ఎర్నెస్ట్, నీరెస్ట్, డీరెస్ట్, ఇట్లా మనం నాకంటూ ఒక సెల్ఫ్ ప్రేమ అన్నది నా మీద ఉండాలి. సో నన్ను నేను ప్రేమించుకోగలిగితే కనుక సమాజాన్ని నేను ప్రేమించగలను. సో ఈ సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం తను ఏం చేయాల్సిందని విషయం మనం చర్చించాలంటే మొట్టమొదటిగా మనం పుట్టింది వేదభూమి, కర్మభూమి, చాలా గొప్ప భూమి. ఇక్కడ ఈ భూమిలో మనం నేర్చుకోదగ్గ విషయాలు కొన్ని అనంతాలు ఉన్నాయి. చెప్పాలంటే ఉపనిషత్తులు, వేదాలు, పురాణాలు ఇవన్నీ ఇక్కడ పుట్టినవి. సో ఇక్కడ మన సంస్కృతి ముందు మనం అర్థం చేసుకోవాలి. మన సంస్కృతి ఏంటంటే రామాయణం ఏం చెప్తుంది, భారతం ఏం చెప్తుంది, ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి, వేదాలు ఏం చెప్తున్నాయి, ప్రతిదీ కూడా మంచి చెప్తున్నాయి. ఆ మంచిని మనం గ్రహించినట్లయితే మనకి మనం డెవలప్ చేసుకోగలం. కొంతవరకు మనం ఏం చెప్పాలంటే నేను ఉద్ధరేనా ఉద్ధరణం అంటే నన్ను నేను ఉద్ధరించుకోవాలి, తర్వాత ఇంకోళ్ళని ఉద్ధరించగలను. సో నన్ను నేను ఉద్ధరించుకోవాలంటే ముందు నేను నా దేశం గురించి తెలుసుకోవాలి, నా దేశంలో ఉన్న సంస్కృతి గురించి తెలుసుకోవాలి, నా దేశాన్ని నేను ఎలా కాపాడుకోవాలి, నా దేశంలో నేను ఎలా ఉండాలి అన్న విషయం నేను తెలుసుకోవాలి. తర్వాత నా కుటుంబానికి అది విస్తరింపజేయాలి. నా కుటుంబానికి కూడా నేనే అండ కాబట్టి నా కుటుంబాన్ని కూడా నేనే చేయాలి. ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు ఆ దిశలో ఆలోచించాలి. నేను నా కుటుంబం బాగుంటే నా ఊరు బాగున్నట్టే, నా ఊరు బాగుంటే నా జిల్లా బాగున్నట్టే, అలాగే నా జిల్లా బాగుంటే రాష్ట్రం బాగున్నట్లే, రాష్ట్రం బాగుంటే దేశం బాగున్నట్లే. ఇక్కడి నుంచి నేను అన్న ప్రయాణం దేశం దాకా మొదలైంది, దేశం దాకా తిరిగింది. సో నేను అనే పదం నేను, నా కుటుంబం, నా వీధి, నా జిల్లా, నా రాష్ట్రం, నా దేశం అన్నది మొత్తం అంతా కూడా దేశం దాకా వెళ్ళింది. కాబట్టి నేను అనే పదాన్ని అహంకారంగా తీసుకోకుండా అదొక మమకారంగా, ఒక నేను అనే మమకారంతో నన్ను నేను ప్రేమించుకుంటూ ఇతరులు కూడా ప్రేమించుకునే కెపాసిటీ నేను తీసుకురాగలగాలి. ఈ అహంకారాన్ని ముందు తగ్గించుకోవాలి. నేనే గొప్పవాడిని, నేనే గొప్ప వ్యక్తిని అనే విషయాన్ని తగ్గించుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ విషయంగా మనం చూసినట్లయితే ఆ డైరెక్షన్లో మనం వెళ్తే కనుక సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా కనీసం రోజుకి ఒక 20 నిమిషాలు కానీ 30 నిమిషాలు కానీ మనిషికి శరీరానికి సంబంధం ఏంటంటే, మనిషి యొక్క శరీరంలో స్నానం చేస్తే రోజు శరీరం శుభ్రపడుతుంది, అలాగే ధ్యానం చేస్తే మన ఆత్మ శుభ్రపడుతుంది. సో శరీరానికి స్నానం ఎంత ముఖ్యం, ఆత్మకి మన యొక్క మనస్సుకి ధ్యానం అంత ముఖ్యం. దానివల్ల మనకి ఏమవుతుందంటే ఈ కలుషితాలన్నీ కూడా స్నానం చేసినప్పుడు ఎలా పోతాయో మన శరీరం నుంచి, మనకి ధ్యానం వల్ల కూడా చాలా అన్నెసరీ థింగ్స్, ఈవిల్ థాట్స్, చెడ్డ ఆలోచనలు ఉంటే అన్నీ కూడా పోతాయి. అప్పుడు ఏమవుతుందంటే మనకి రోజు రోజుకి ఒక కొత్త బలం వస్తుంది, కొత్త శక్తి వస్తుంది. ఈ విషయంలో ఇంకో విషయం చెప్పాలంటే, దేవుడిని అందరూ నమ్ముతారు, కరెక్టే. దేవుడు ఏం కోరికలు తెచ్చడానికి లేడు. దేవుడు ఆ కష్టాలను ఎదుర్కొనే బలం ఇవ్వగలిగాడు దేవుడు. ఆ బలం మనకి ఎలా వస్తుంది అంటే ఈ ధ్యానం వల్ల వస్తుంది. కాబట్టి సెల్ఫ్ డెవలప్మెంట్ అనేది నా దృష్టిలో మొదటి నుంచి కూడా రావాలంటే ప్రతి వ్యక్తి కూడా తనేంటో తను తెలుసుకోవాలి. తన ధ్యానం, ఇంకా వీలుంటే యోగా, ఇలాంటి కార్యక్రమాలు చేసినట్లయితే చాలా బాగుంటుంది. దానికి సంబంధించిన ఈ రెగ్యులర్ వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్లో వాటిలో దొరుకుతున్నాయి. సెల్ఫ్ లెర్నింగ్ కూడా ఒక రకమైన మోటివ్ వస్తుంది ఈ రోజుల్లో. ఎక్కడికో వెళ్ళి ఏదో నేర్చుకోవాలి, ఏదో గురువు దగ్గర నేర్చుకోవాలని కూడా ఏం లేదు ఈ రోజుల్లో. మన యూట్యూబ్లో దొరుకుతున్నాయి, దాన్ని కూడా మనం చూసి నేర్చుకోవచ్చు. సో మనం చెప్పాలంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనుషులు చాలా రకాలుగా నేర్చుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ళు ఏ మెట్రోలో వెళ్ళినప్పుడు, లేకపోతే బస్సులో వెళ్ళినప్పుడు, లేకపోతే లీజర్ టైంలో నేర్చుకోవడానికి కూడా చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఆ రకంగా మీడియా కూడా చాలా హెల్ప్ చేస్తుంది ప్రజలకి. కాబట్టి దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి? ఇప్పుడు మన kanuri creations ఎలాగా మనం నేర్చుకోవాలన్న ఆలోచనతో ఎన్నో వీడియోస్ చేస్తున్నాం. మిగిలిన కొన్ని అదర్ ఛానల్స్ కూడా చేస్తున్నారు. అవి కూడా మనం చూసుకుంటూ మనం డెఫినెట్గా నేర్చుకోవడం అన్నది ఒకటి, లెర్నింగ్, ఆ ఎల్ కొడితే ఎర్నింగ్, అలా మనం తయారు చేసుకోవచ్చు మనల్ని మనం.
ఓకే అండి, thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.